వైసిపి ప్రభుత్వం బ్రాహ్మణులకు పేరు అన్యాయం చేసిందని ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థి బడేటి చంటి, ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ యాదవ్ అన్నారు. ఆర్ఆర్పేట వెంకటరమణ కళ్యాణ మండపంలో ఏపీ బ్రాహ్మణ సాధికార సమితి జిల్లా కన్వీనర్ ఎంబీఎస్ శర్మ ఆధ్వర్యంలో బ్రాహ్మణుల ఆత్మీయ సమావేశం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన బడేటి చంటి, పుట్టా మహేష్ యాదవ్ మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసిన బ్రాహ్మణ కార్పొరేషన్ను వైసిపి ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. బ్రాహ్మణుల సంక్షేమానికి బాటలు వేయాలంటే టీడీపీ కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని అన్నారు. ఎంబీఎస్ శర్మ, సత్యవాడ దుర్గాప్రసాద్ మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో కూటమి ఎంపీ అభ్యర్థి మహేష్ యాదవ్, అసెంబ్లీ అభ్యర్థి బడేటి చంటితో సహా జిల్లాలో ఏడు నియోజకవర్గాల్లో అభ్యర్థులను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సాధికార కమిటీ రాష్ట్ర కన్వీనర్ రాంప్రసాద్, అయ్యంగార్ మరియు బ్రాహ్మణ కుటుంబ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడ చెప్పే ప్రతిదీ కూడా మనకి.
ఇస్తాను సార్, ఇచ్చేయండి. కాదండి, సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ చివరి.
మీ ఏలూరు నియోజకవర్గం దగ్గర సమస్యలకి ఏదన్నా ఇబ్బంది మీకు ఏదన్నా వచ్చినట్టయితే ఆ ఇబ్బందుల్ని మరి శ్రీ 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 అమ్మగారి ద్వారా కానీ అలాగే ప్రసాద్ గారి ద్వారా నా నోటీసులోకి తీసుకురండి. తప్పనిసరిగా ఏ సమస్య అయినా సరే మీకున్న సమస్యను తీరుస్తానని మీ అందరికి కూడా చెప్తున్నా. సోదరుడు చెప్పాడు లోగడ బుజ్జి గారి ఇంటి దగ్గరికి సమస్య వస్తే సమస్యను తీసుకెళ్లి సమస్య చెప్పి ఆనందంగా బయటకు వచ్చేవాళ్ళు అని. నా దగ్గరికి అసలు మీకు సమస్య రాకుండా చేసే విధంగా నేను చేస్తానని సందర్భంగా మీ అందరికి కూడా చెప్తున్నా. అసలు నా దగ్గరికి వచ్చే పరిస్థితి లేకుండా బ్రాహ్మణుల పట్ల విధేయతతో బ్రాహ్మణులకు ఏదైనా జరిగిందంటే నేను ముందే తెలుసుకుని ఆ సమస్యని వెంటనే మీ నా దగ్గరికి రాకముందే పరిష్కరిస్తానని సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. సమాజం మంచి సమాజం కావాలి, పిల్లల భవిష్యత్తు బాగాలనుక ప్రతి ఒక్కరు కూడా ఓటింగ్ లో పాల్గొనాలి, ఓటు వేయాలి, ఓటు వేయించాలి. ఇదే నినాదం. మీరందరూ కూడా దానికి బాధ్యతగా చేయాలని మీ అందరినీ కూడా సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓం దేవస్య గృహే గృహే దేవస్య
రాజాదిరాజాయ ప్రసయ్య సాగినే.
నమామయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం మహారాజాయ నమః. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ ఉన్నత పద.
తెల్లవారితే ఏమన్నా సరే గుడికి వెళ్ళినప్పుడు నా కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలి, మా పిల్లలు బాగుండాలని కోరుకుంటారు. కానీ సర్వే జన సుఖినో భవంతు అంటూ రాష్ట్రంలో ఉన్న ప్రతి వాళ్ళు బాగుండాలని కోరుకునే జాతి ఏదైనా ఉందంటే అది కేవలం బ్రాహ్మణ జాతి మాత్రమే అని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇలాంటి సమయంలో నిజంగానే ఒకసారి మనం బేరీజు చేసుకుని రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం జరిగింది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది అనే విషయం ఒక్క రెండు నిమిషాలు మీరు కనుక అవగాహన తీసుకొస్తే ఆ రోజు ఈ దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఒక ఓసీ కులానికి, ఒక బ్రాహ్మణ కులానికి ఒక కార్పొరేషన్ ఇవ్వడం అనేటువంటిది ఒక గొప్ప విషయం.
రేపు మే నెల పదమూడవ తారీఖున ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా మరి ఆ బూత్లోకి వెళ్ళినప్పుడు బాగా జనం ఉన్నారులే, తర్వాత సాయంత్రం మధ్యాహ్నం ఓటు హక్కు వినియోగించుకుందామని ఒక్కరోజు బద్దకించినట్లయితే మరి తారుమారయ్యే పరిస్థితులు ఉంటాయి. ఐదు సంవత్సరాలు మళ్ళీ మనం ఈ దుర్భర పరిపాలన చూడాల్సిన ఆవశ్యకత ఏర్పడుతుంది. కాబట్టి కొంచెం ఓపికగా అయినా సరే మనం ఆ యొక్క ఓటు హక్కుని వినియోగించుకొని మనం కోరుకునే ప్రభుత్వాన్ని.
ఈ బ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పరిచారు. జాతీయ సగటు కంటే బ్రాహ్మణుల పేదరికం ఎక్కువగా ఉంటుందని చెప్పి అగ్రవర్ణాల్లో మొట్టమొదటిసారిగా కార్పొరేషన్ మనకి ఏర్పరిచారు. రెండు వేల పదమూడులో కూడా మనం నివేదికలు సబ్మిట్ చేసాం. ఇక్కడ బ్రహ్మగర్జ నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా ఆయన కాదు నివేదికలు బట్టి బ్రహ్మ ఆ బ్రాహ్మణ కార్పొరేషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఆ కార్పొరేషన్ ద్వారా మనం సస్టైనబుల్ స్కీమ్స్ అన్నీ కూడా చక్కగా మనం ఆర్గనైజ్డ్గా అరేంజ్ చేసుకోవడం జరిగింది. మన మహర్షులు మహానుభావుల పేర్లు పెట్టుకుని అందులో మనకి చాలా లబ్ధి పొందాం. భారతీయ స్కీమ్ అని చెప్పి కుటుంబంలో ఎంతమంది ఉన్నా వాళ్ళందరికీ కూడా పిల్లలందరికీ భారతీయ స్కీమ్ ద్వారా లబ్ధి తీసుకున్నాం మనం.